A seven news Andhra.
నియోజకవర్గం దెందులూరు నియోజకవర్గం పెదవేగి మండలం నడిపల్లి గ్రామంలో జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు జుజ్జువరపు సురేష్ జనసేన ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గౌరవ దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారు, పెదవేగి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ బొప్పన సుధాకర్ గారు, ఏలూరు జనసేన నాయకులు మరియు ప్రముఖ వ్యాపారవేత్త శ్రీ నారా శేషు గారు, జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ఇళ్లా శ్రీనివాస్ గారు, ఏలూరు జనసేన నాయకులు మరియు నడిపల్లి గ్రామ విజయరాయ్ గ్రామ జనసేన కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ మిత్రులు మరియు గ్రామస్తులు పాల్గొని పుట్టినరోజు వేడుకలలో భాగంగా మొక్కలు నాటడం, కేక్ కటింగ్ మరియు అన్నదాన కార్యక్రమాలు విజయవంతంగా జరిగినవి. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన శ్రీ పెనుమునూరి సురేష్, మట్టా నవీన్, కొన్నె రవికుమార్, చిన్నల నాగేశ్వరరావు, శ్రీమతి మట్టా హరికుమార్, మట్టా నాగేశ్వరరావు, రాళ్లపల్లి రాజేష్, కాట్రు యోహాన్, రామయ్య గారి కొండ, గుంటూరు రవికుమార్, మట్టా అజయ్ సాయి, మట్టా ధర్మయ్య, పొట్టు పొద్దుటూరి కాసులు, కొడవకొల్లు బాలాజీ, మట్టా అనిల్,